ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ముక్కోటి దేవతల సాక్షిగా అదృష్టం కలిసి రావాలి అంటే ఈ తల్లి పాదాలు పట్టుకోమ్మా. రేపే ఒకటవ తారీఖు కాబట్టి వంద రెట్లు నీ సంపదలో ఆదాయం పెరుగుతుంది. ఇది నా మీద నమ్మకముంచి ఒక్కసారి ముక్కోటి దేవతలు నీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే, నీ ఇంట్లో సంపదకు ఎటువంటి లోటు కలగకుండా ఉండాలి అంటే ముందు నేను చెప్పినట్టు చెయ్యి, ఆ తల్లి పాదాలు పట్టుకో అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. తల్లి, సమస్యలతో అలసిపోయి ఉన్నావని తెలుసు, అందుకే నీకొక పరిష్కారం తీసుకొచ్చా. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు, బాధలు అనుభవిస్తున్నా తక్షణమే ఇంకేమీ ఆలోచించకుండా నాకెంతో నమ్మకమైన గురువుగారు ఒకరున్నారండి, వారిని సంప్రదించి చూడండి. ఈ గురువుగారు శ్రీ సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో దైవంతో పాటు దుష్టశక్తులు కూడా ఉన్నాయి. వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో సమస్యలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నా, లేదా కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, ఇంకా డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవటం, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా అన్ని సమస్యలకు మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ గురువు గారు వంద శాతం పరిష్కారం చెబుతారు. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. మీ సమస్యలు వందకి వంద శాతం పరిష్కరిస్తారు. ఇక బాబాగారి సందేశం ఏంటో విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నీకు అదృష్టం కలిసొచ్చే రోజు కాబట్టి ఈరోజు Sai మాటలు వింటున్నావు. నీకు ఒక పరిష్కారం అందిస్తున్నాను. నీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వంద రెట్లు నీ సంపద ఆదాయం పెరుగుతుంది. అనుకున్నవన్నీ జరుగుతాయి. నీ Sai మాటలు నమ్ము.
పూర్తి విశ్వాసంతో ఈరోజు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పాదాలను పట్టుకున్నావు. నీ జీవితంలో ఇక మార్పన్నది మొదలు కాబోతుంది. సంతోషం రాబోతుంది తల్లి. ఏది మంచో ఏది చెడో ఏది ఎప్పుడు ఎలా చేయవలెననేది Sai నిర్ణయం. సర్వము సంపూర్ణంగా ఆ సాయికే వదిలేయాలి. నీ భారం నాదే తల్లి. నీకు ఏ కోరిక లేదు. నీ మనసులో నిర్మలమైన అచంచలమైన భక్తి ఉంది. ఆ భక్తికి నేను పొంగిపోయి నీకు ఈ సంతోషాన్ని ఇస్తున్నాను. జీవితం ప్రతి ఒక్కరికి ఎన్నో నేర్పిస్తుంది. ఈ ప్రపంచ భారాన్నంతా భగవంతుడు మోస్తున్నప్పుడు నీ ఒక్కరి భారాన్ని మోయలేడా? అనవసరంగా ఆందోళన చెందవద్దు. ఎవరైతే ఈ సాయినే ఆశ్రయిస్తారో తన మనస్సును సమస్త ప్రాపంచిక విషయముల నుండి, ప్రాపంచిక సుఖముల నుండి మరల్చి నన్నే స్మరిస్తూ ఉంటారో వారు పరమానందాన్ని తప్పకుండా పొందుతారు. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు బిడ్డ, నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. తల్లి, ప్రతీక్షణం నా నామస్మరణమే చేస్తావు. Sai Sai అని అనుక్షణం పలుకుతావు. మరి నీ కష్టం నాది కాదా? నీ గుండెల్లో ఉన్న ఆవేదనని తగ్గిస్తాను. నిర్మలమైన నీ మనసు, నిస్వార్థమైన నీ భక్తి అంటే నాకెంతో ఇష్టం బిడ్డ. అందరికీ దక్కని భాగ్యమిది. ఈరోజు నువ్వు ఆ తల్లి పాదాలు పట్టుకున్నావు. నీ జీవితంలో నువ్వు ఏ లోటుతో అయితే బాధపడుతున్నావో అది నీకు తిరిగి అందించబోతున్నాను. నీ జీవితంలో ఎన్ని బాధలున్నాయో చూస్తున్నాను. నా బలము, నా శక్తి ఎంత ఉన్నా నీ కష్టాలను దూరం చేయడానికే ప్రయత్నం చేస్తాను. తల్లి, అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే అహంకారం తొలగిపోతుందో నీకు నాకు మధ్య అడ్డుగోడ కూడా తొలగిపోతుంది. ముందు నిస్వార్థంగా పని చేయడం నేర్చుకో. నువ్వు నీ పనిలో నిమగ్నమయ్యి ఉండు. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. తల్లి, మనసు మర్మం అంతుబట్టనిది. అదే స్వర్గం, నరకం దేనినైనా సృష్టించగలుగుతుంది. మనసును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది. అప్పుడు ఒత్తిడికి లోనవుతావు. ఏ విషయంలోనూ ఎవ్వరితోనూ వితండవాదం చేయకు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నది నిజం, నీ దగ్గర లేనిది నిజం. కానీ నువ్వు కోరుకుంటున్నది అబద్ధం. అది నీ దగ్గర లేదు, అయినా సరే నువ్వు అది కావాలి అంటున్నావు. భగవంతుడు ఏ సమయానికి ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనకున్న అర్హతను బట్టే అది మనకు దక్కుతుంది. కాబట్టి దానికోసం మనం ప్రత్యేకంగా ఎదురు చూడవలసిన అవసరం లేదు. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు కలుగుతాయి, అంతే తప్ప వాటినెవరూ సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాం. నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు, అదే నీకు ఆనందదాయకమవుతుంది. తల్లి, కష్టంలో ఉన్నవారిని చూస్తే నువ్వు తట్టుకోలేవు. నీతో ఉందా లేదా అని కూడా ఆలోచించవు. నీకు చేతనైనంత సహాయం అందిస్తావు. నోరు లేని జీవులు ఆకలి అని అడగలేవు కదా. అందుకే నోరున్న మన మనుషులకు ఆ జీవుల్లో కూడా పరమాత్ముడు ఉన్నాడని చక్కటి ఉదాహరణ ఈ Sai నీకు అందించాడు. నువ్వు దానిని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాలుక, కోపం, కోరికలను మనం అదుపులో ఉంచుకుంటే మన జీవితం ఎప్పుడూ బాగుంటుంది. తల్లి, సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే, అంతా నేనే. ఈ Sai తిరస్కరణలతో నిరుత్సాహపడుతూ బాధపడుతున్న వారికి భరోసా ఇస్తాడు. ఎవరైనా విసిరివేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతున్నాడు అని అర్థం చేసుకో. భగవంతుడు సదా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ధర్మం వైపు అడుగులు వెయ్యి. నీ జీవితంలో నీకు దొరికిన దారి ముళ్ళదారి అయితే భగవంతుడు పూలదారిగా మారుస్తాడు. కానీ అందులో నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నువ్వు తట్టుకొని నిలబడే శక్తిని భగవంతుడే ప్రసాదిస్తాడు. ఓపికతో నువ్వు ఎదురుచూడు. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అని మన పెద్దలంటారు. అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. అది కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు ఎంత చక్కగా సహాయాన్ని అందిస్తాడో ఎవరికైనా అనుభూతి చెంది ఉంటేనే అర్థమవుతుంది. కష్టంలో ఉన్నప్పుడు మనకు సడన్గా ఎవరైనా మనల్ని ఆదుకుంటే గనక ఆ భగవంతుడే స్వయంగా మీ రూపంలో వచ్చారని మనం ఎంత సంతోషిస్తాం. అలాగే ఆ సమయంలో మనం చేసిన మంచి కర్మలు ఏవైతే ఉంటాయో దాని ప్రభావమే భగవంతుడు మనకు ఈ రూపంలో అందిస్తాడు. జీవితంలో ఏవీ నీ వెనక రావు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏది మన దగ్గర ఉండదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. ఇవి మనకు ఎంతో మేలు చేస్తాయి. తల్లి, జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదల నీలో ఉంటే ముందు నీకు ఓపిక, సహనం ఎంతో అవసరం. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ, సబూరితో బాబా ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, ఇది కేవలం భగవంతుడు నాకు ఈ కష్టం ఇస్తున్నాడు అంటే నా కర్మానుసారంగా ఇచ్చి ఉంటాడు, ఇది నా మంచి కోసమే. ఏదైనా సరే నువ్వు పాజిటివ్గా తీసుకో, జీవితం బాగుంటుంది. ఈరోజు వచ్చిన కష్టాన్ని చూసి భయపడకు. ఆ కష్టం తప్పకుండా భగవంతుని మీద భారం వేసి అనుభవించు, ఆనందంగా స్వీకరించు. అంతేకాని కష్టం వచ్చింది కదా అని భయపడుతూ కూర్చుంటే ఆ కష్టాన్ని నువ్వు దాటలేవు. అంతేకాదు, ఆ కష్టం నీకు మరింత పెద్దదిగా కనిపిస్తుంది. నువ్వు ఏదైనా విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు, విశ్వాసం ఇవి రెండూ కలిగి ఉంటేనే నీకు Sai తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి Sai మనల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాడు. కానీ Sai నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. పరీక్షించడం కూడా మనల్ని రక్షించడం కొరకే. ఎంతమంది మనల్ని ఎన్ని అవహేళన చేసినా కూడా భగవంతుడు తోడుగా ఉన్నాడని మాత్రం నువ్వు మరిచిపోకూడదు. బిడ్డ, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సమస్య అనేది ప్రతి మనిషిలోనూ ఒక భాగమే. జీవితం అనేది ఎన్నో భాగాలను చూపిస్తుంది. సమస్యలెన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. నీ మాటలు నాకు ఎంతో ఓదార్పునిస్తాయి. నా సమస్య ఒక్కటే కాదు, ఉద్యోగంలో సమస్యలు, నా ఇంట్లో సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తావన్న నమ్మకంతో ఉన్నాను బాబా. సమస్యలెన్ని చుట్టుముట్టినా తల్లి, ఈ Sai సదా నీకు తోడుగా ఉంటాడు. అధైర్యపడకు, ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏదీ లేదు. ఆవేశం అనార్థాలకు దారితీస్తుంది. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ అనుభూతి చెందుతుంది. కాబట్టి నువ్వు ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా ఈ Sai చూస్తూ ఉంటాడు. తల్లి, ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. నువ్వు కోరుకున్నట్లే నీ జీవితం ఉండబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ అమ్మవారిని తాకావు, మహాలక్ష్మిని తాకావు. నీ సంపద కూడా రెట్టింపవుతుంది. ఎందుకంటే నీ మనసు కల్మషం లేనిది. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావు. అందరిలోనూ భగవంతుణ్ణి చూస్తావు, నీ సాయినే చూస్తావు. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న జీవితం ప్రసాదిస్తాను. ఓర్పు కలిగిన ఎదురు చూపులకు నా బహుమానం ఎప్పుడు ఉన్నతమైనదిగానే ఉంటుంది తల్లి. నువ్వు ఎంతగానో కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితం ఇస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు, ఆశాకిరణం కనిపిస్తుంది నీకు. ధైర్యం ఇచ్చే గురువు నీ చుట్టే నీ తోడుగా నీ Sai సదా ఉంటాడు. మరెందుకు భయపడతావు? నిద్రలేని రాత్రులు ఎందుకు గడుపుతున్నావు? కన్నీటితో ఈ బాబాని తదేకంగా ఎందుకు చూస్తున్నావు? ఈ బాబా ఏది చేసినా మంచి కోసమే చేస్తాడని నమ్ముతున్నావు. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ భర్త రాకకై ఎదురు చూస్తున్నావు. నీ భర్త తప్పకుండా మారుతాడు. అతనిలో మార్పు కలిగేలా నేను చేస్తాను. నమ్మకముంచు బిడ్డ, అంతా బాగానే ఉంటుంది. నాపై నమ్మకముంచు. నన్ను ఎంత నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ వస్తాను. కష్టపడి చదివిన వాడికంటే కష్టాలు పడి చదివిన వాడికి దాని విలువ బాగా తెలుస్తుంది. మరి నువ్వు కూడా అంతే. ఈ జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నావు. ఈ కష్టాలన్నీ కూడా నీ బిడ్డలకు నువ్వు పంచవచ్చు, వాటి గురించి చెప్పవచ్చు. ఈ బ్రతుకు ఇలా ఉంటుంది, ఇలా పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు ఎలా తట్టుకోవాలి, పిల్లలకు కూడా మనం కష్టాలు వచ్చినప్పుడు ఎలా తట్టుకొని నిలబడాలో ఆ శక్తిని నువ్వు కూడా వారికి అందించవచ్చు. ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు ఒకేలా ఉండవు. అవి మన కర్మలను బట్టి మారుతూ ఉంటాయి. మంచి చెడు కూడా అలాగే ఉంటాయి. ఈ భూమి మీద సూర్యుడు, చందమామ ఈ ఇద్దరూ కూడా వారి వారి పనులను ఎంత చక్కగా నిర్వర్తిస్తూ వెళతారో అదేవిధంగా మన జీవితంలో కూడా మన సమస్యలనేవి మంచితో కూడినవైనా చెడుతో కూడినవైనా వాటి వాటి పని మాత్రం తప్పకుండా చేసి తీరాలి. అవి మారక తప్పదు. సుఖం అనేది రాక తప్పదు, కష్టం అనేది పోక మానదు. మరి నీ మనసు కలత చెందితే ఈ Sai ఉన్నాడన్న భరోసా తప్పకుండా ఇస్తున్నాడు. ఇంకా ఎందుకు ఏడుస్తావు? నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని Sai, ఈ Sai చరిత్రని చదివి చూడు. Sai చరిత్ర పఠనం ఎప్పుడూ నీకు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు సహాయపడుతుందని నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో మనం ఊహించలేము. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోవద్దు. ఎందుకంటే ఏ బంధము శాశ్వతం కాదు. మన దగ్గర ఉన్నంతకాలం ప్రేమ ఆప్యాయతలను కురిపించి ఉన్నట్టుగా మాయమవుతారు. అప్పుడు మనం ఎంతో బాధని, నరకాన్ని అనుభవించాలి. తట్టుకునేంత శక్తి లేకపోయినా తట్టుకొని నిలబడేలా భగవంతుడు చేస్తాడు. నువ్వు ధైర్యం వదులుకోవద్దు, చింతించకు, నువ్వు బాగవుతావు. దయాళువైన ఈ Sai నిన్ను రక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు. నా మీద పూర్తి విశ్వాసం ఉంచు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టమే, కానీ దైవాన్ని అంటిపెట్టుకొని ఉంటే ఆ కష్టాన్ని దూరం చేసే శక్తి భగవంతుడే కల్పిస్తాడు. తల్లి, నా మీద నమ్మకంతో నేను చెప్పినట్టు చేస్తావా బిడ్డ? ఎందుకంటే రేపే ఒకటవ తారీఖు. ఈ కార్తీక మాసంలో రేపు ఒకటవ తారీఖు నుండి రాబోయే పౌర్ణమి వరకు ఈ ప్రయత్నం చేసి చూడు. నీ జీవితంలో మార్పు కలగకపోతే అప్పుడు ఈ Sai ని అడిగి చూడు, నీకు సమాధానం చెప్తాడు. అది ఏం చెయ్యాలి అన్నది నేను వివరంగా చెప్తాను, అర్థం చేసుకో బిడ్డ. బిడ్డ ఆకలి తీర్చడంలో తల్లికి ఎంత సంతోషం ఉంటుందో, భక్తుల బాధలు తీర్చడంలో నీ బాబాకు అంతే సంతోషంగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది విషయంలో కొంత ఆలస్యం కావచ్చేమో, కానీ నమ్మిన వారిని Sai తప్పకుండా కాపాడుతాడు. ఆ నమ్మకం నా బిడ్డలకు నిండుగా ఉంది, అది నేను నమ్ముతున్నాను. తల్లి, ఈ కార్తీక మాసంలో ఆకలితో బాధపడే వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేని వాడు, సాటి వారికి సాయం చేయలేని వారు నా భక్తులు ఎలా అవుతారు? తల్లి, నువ్వు కష్టంలో ఉన్న వారికి ఆదుకో బిడ్డా. అంతేకాదు, ఎప్పుడైనా సరే ఈ Sai నామాన్ని ఉచ్చరిస్తూ ఉండు. ఈ ఒకటవ తారీఖు నుండి రాబోయే పౌర్ణమి వరకు ప్రతిరోజు Sai నామం పలుకుతూ ఉండు. వీలు కుదిరితే Sai సచ్చరిత్రని పారాయణం చెయ్యి. ఈ పదహైదు రోజులు ఎవరైతే పట్టుబట్టి వారి కష్టాలు తొలగిపోవాలి, వారి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలని కోరుకుంటూ ప్రయత్నం చేస్తారో రేపు ఒకటవ తారీఖు నుండి మొదలు పెట్టండి. ఉదయం లేవగానే Sai మంత్రంతో కాసేపు ధ్యానం చేయండి. తప్పకుండా మీ మనస్సు సంతోషంగా మారుతుంది. ఎన్ని కష్టాలు ఉన్నా మరిచిపోతారు. అలాగే ప్రతిరోజు వీలైనంత వరకు మంచి పనులు చేస్తూ ఉండండి. ఎవరికి హాని తలపెట్టకండి, ఒకరికి మోసం చేయకండి, ఒకరిని ఒకరి మనసుని నొప్పించకండి. ఇలా ఉండగలిగితేనే భగవంతుడు మిమ్మల్ని మెచ్చుకుంటాడు. అలాగే Sai కూడా అతి తొందరలో మీ కోరికని కూడా తీరుస్తారు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.